లేవలేని స్థితిలో ఘోరంగా మారిన నిఖిల్ పరిస్థితి. అసలు రోజు రోజుకి హీనంగా మారుతున్నాడా నిఖిల్, లేదంటే ధైర్యంగా ఉంటున్నాడో అర్థం కాని స్థితికి వెళ్ళిపోయాడు నిఖిల్. అసలు విషయానికి వస్తే టికెట్ టు ఫినాలే రేస్లో తనని ఇప్పటి వరకు ఎవరూ సెలెక్ట్ చేసుకోకపోయినప్పటికీ కూడా పునర్నవి, వితిక వచ్చిన తర్వాత నిఖిల్కి టికెట్ టు ఫినాలేలో అవకాశం ఇవ్వడం జరిగింది తనను తను ప్రూవ్ చేసుకోవడానికి. ఈ టాస్క్లో ఆడుతున్న సమయంలో అయితే చాలా బాగా పర్ఫామ్ చేసిన నిఖిల్కి అయితే కాస్త గాయాలు పాలవ్వడం జరిగింది. అయితే తను ఆయిల్కి స్లిప్ అవడం వల్ల తన హ్యాండ్తో పాటు తన కాలు కూడా ఫ్రాక్చర్ అవుతూ వచ్చేసింది. నిఖిల్ని నెగిటివ్ చేసేందుకు యశ్విని, సోనియా అంటూ ఎంతో టీఆర్పీ కోసం హైలైట్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్కి ఇలా హెల్త్ బాగోపోయిన విషయాన్ని మాత్రం ఏ విధంగా హైడ్ చేస్తున్నాడో బిగ్ బాస్కి తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడు నిఖిల్ తన బాధని తట్టుకోలేక తనకి మెడికల్ చెకప్ కావాలని, ఇక తనని పిలవండి అంటూ కూడా బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా తను హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లో అదరగొట్టేశాడు. ఇక ఓటింగ్ పోల్లో సైతం నిఖిల్ విన్నింగ్ రేస్లో దూసుకుంటూ పోతున్నాడు. మరి ఏ నిమిషం ఏమైనా జరగచ్చన్న విషయానికి నిదర్శనంగా నిఖిలే నిలుస్తూ ఉన్నాడు ఎంతో నెగిటివిటీలో కూడా.